ఏవండోయ్ YouTube family, brothers and sisters, family members ఎలా ఉన్నారండోయ్? బాగున్నారా అందరూ? తాటికాయల సీజన్ వచ్చేసిందండోయ్. మాకు ఊరి నుంచి తాటికాయలు వచ్చాయండోయ్. చూడండి మరి, ఈరోజు ఈ తాటికాయలతోనే గంగక్క పనంతా అన్నమాట. దీనితో గారెలు వేద్దామా, తాటి రొట్టి కాలుద్దామా అని ఆలోచించి చించి చించుతూను సర్లే రెండు చేసేస్తే పోలా అనుకున్నానండి బాబా. ఆయ్, ఈ తాటి గారెలు కానీ తాటి రొట్టి కానీ తినడం ఎంత ఇష్టమో చేయడం అంత కష్టం అండి బాబా. ఆయ్, కాకపోతే సంవత్సరానికి ఒకసారే కదండి దొరుకుతాయి మరి. ఇవి దొరికినప్పుడు మరి ఇష్టంగా వండుకొని తినేయాలి కదా, తర్వాత కావాలన్నా రావు మరి. అందుకని ఏదోలాగా చేసేద్దాంలే అనుకోనండి. శుభ్రంగా తెచ్చిన తాటికాయని కడిగేసండి, అదే దాన్ని జ్యూస్ తీసేసాను అనమాట. అంటే మా భాషలో ఏదన్నా చెప్తే మరి నవ్వుతున్నారు మీరు అందరూను. మేమైతే తాటిపీసం అంటామండి మరి దీన్ని. ఆ తాటిపీసాన్ని అండి చక్కగాను ఇనప జల్లుళ్ళు ఉండేవి కదండి ఇది వరకు, వడ్లు అయ్యిని బియ్యమా నూకలా అదేనండి జల్లించుకునేవాళ్ళం కదా అప్పట్లోను. ఇప్పుడు అవి ఎలాగో మూల పడిపోయినాయి కానండి, ఈ తాటికాయలు పీసం తీసుకోవడానికి మాత్రం చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి ఓయ్. ఎందుకంటే అది ఏదో తాటి పరుగుడో ఏదో అంటారండి దాని పేరు, మీరు ఏం చెప్పినా నవ్వుతున్నారు మరి. దాంతో తీసామనుకోండి మళ్ళీ పీసుని విడిగా లాక్కొని పీక్కొని తీసుకోవాలన్నమాట. అలా కాకుండా ఈ ఇనప జల్లుడితోనండి చక్కగా తీసేసానండి. తీసేసి మన లలిత బ్రాండు బియ్యం రవ్వ ఉంటుంది కదండి, అది ఒక గ్లాసుడు రవ్వ తీసుకొని కొంచెం పీసం వేసి, అదేనండి తాటి పీసం వేసి కలిపేసి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత మిగిలిన దాంట్లోనండి గారెలు వేద్దామని చెప్పి, అదేనండి తాటి గారెలు వేద్దామని దాంట్లోకి సుజీ రవ్వ ఉంటుంది కదండి, అదేనండి మన బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, తెల్ల రవ్వ, అది తీసుకొచ్చండి చక్కగాను కలిపేసాను అనమాట. నాకు ఈరోజు దీన్ని ఎలా చెయ్యాలనేది ఓ చిట్కా తెలిసిందండి ఓయ్. ఎందుకో తెలుసండి, ఎప్పుడూను తెచ్చినమ్మటే కలిపేసుకునండి ఒక అరగంట ఉంచి వేసేసుకునేవాళ్ళమి. ఒక్కొక్కసారి అవి ఎలా అంటే అండి, ఎలాగంటే అదే అండి కొంచెం చిరిసేది వస్తుంది కదా, అలా వచ్చి కండ్ర కండ్ర అంటారు కదా, అలా వచ్చేదండి. బాబు ఏంట్రా బాబు ఇలాగుంటున్నాయా అనిపించేదండి. సరే అని ఈసారి ఎందుకు అనుకున్నారో చిట్కా తెలిసింది. నేను ఈ ప్రాసెస్ ఇవన్నీ చేసుకుంటున్నాను కదండి, ఈ లోపు నాకు ఫోన్ వచ్చిందండి. మన ఫాలోవర్ ఒకరు, మన భీమవరం పక్కనే గణపవరం అండి. ఫాలోవర్ అనకూడదండి, చాలా అభిమానంగా అక్క అక్క అంటూ ఉంటుందండి. షణ్ముఖ ప్రియ అని మన ఫ్యాన్ అనుకోండి మరి. తను నేను వస్తున్నాను అక్క మీ ఇంటికి అని అందండి. అయితే సరే వచ్చేయమ్మా అన్నానండి. తను వచ్చే హడావుడిలో కలిపేసిన పిండిలు పక్కన పెట్టేసానండి ఓయ్. అంటే పనిలో ఉంటే మళ్ళీ తనతో మాట్లాడడం కుదరదని అలా కలిపేయడం పక్కన పెట్టేయడం వల్ల అండి, అదిగో ఇదిగో అంటే 3-4 గంటలు నానిపోయిందండి పిండి మరి. ఆ నానిన పిండి అండి గారెలేస్తుంటే అయ్యి బాబు ఎంత బాగా వచ్చాయనండి. దీన్ని బట్టి నాకు తెలిసింది ఏంటి అంటే, తాటిగారెలు కలిపి ఉన్నప్పుడండి ఈ పిండిని ఓ 4 గంటలు అలా వదిలేసామనుకోండి, ఇంత బాగా వస్తాయని అర్థమైందనమాట. ఇప్పటి వరకు నాకు కూడా ఎవరు ఈ చిట్కా చెప్పలేదనుకోండి, అనుభవం మీద నాకు తెలిసిందండోయ్. మరి మీకు చాలా ఉపయోగపడుతుందండి. అసలు ఎంత బాగా వచ్చాయంటే అది మాటల్లో చెప్పలేనండి. దగ్గరుంటే తలకోటి ఇద్దును మరి. దూరంగా ఉన్నారు కదా, తిన్నవాళ్ళు మాత్రం మా పిల్లలు, మా మేనగోడలు అయ్యో చాలా బాగున్నాయి అత్తయ్య, ఈసారి ఇలా నానబెట్టుకుని వేసుకోవాలన్నమాట అని అన్నారండి బాబా. అంత బాగున్నాయి. పైగానండి అసలు ఆయిల్ ఎలాగో పీల్చమనుకోండి, ఆ ఉప్మా రవ్వ చక్కగా నానింది కదండి, ఎంత స్మూత్గా దూదుల్లా వచ్చాయి అనుకోండి. అంత బాగా వచ్చాయి. ఏది మినపప్పు నానబెట్టుకొని రుబ్బు రోల్లో రుబ్బుకొని గారెలు వేసుకుంటే ఎంత మెత్తగా వస్తాయో అంత మెత్తగా వచ్చాయండి బాబు ఈ తాటిగారెల. మీరు కూడానండి తాటిగారెలు వేసుకునేవాళ్ళు ఈ చిట్కాని పాటించుకోండి. మీరు చక్కగాను అదేంటి తాటి పీసంలోను రవ్వ కలిపాక బెల్లం కూడా వేసుకోండి, మర్చిపోయారు కానీ వేసి కలిపేసి పక్కన పెట్టుకోనండి. చక్కగా ఓ 3-4 గంటలు నానాక అప్పుడు వేసుకోండి రొట్టి కానీ తాటి గారెలు కానీ. అవి చూసారు ఎంత బాగున్నాయో. ఆత్రం ఆగక రొట్టి సగం ముక్క తినేసామండోయ్. అలాగే గారెలు కూడా మధ్యలో వేసేసామనుకోండి. మరి ఈ చిట్కా నచ్చితే మీరు కూడా ఉపయోగించుకుని ఈ తాటిగారెల వీడియో ఎలా ఉందో ఒక చిన్న కామెంట్ పెట్టి, నచ్చితే లైక్ చేసి, కొత్త వాళ్ళు ఎవరన్నా అనుకోండి మరి సబ్స్క్రైబ్ చేసుకోండి మరి. అప్పుడప్పుడు గంగక్క ఏమన్నా వంటలు చేస్తుంటే పెడుతూ ఉంటుంది మరి. మరి మీరు అందరూ లైక్ చేసి కామెంట్ చేశారనుకోండి ఇంకెవరికన్నా వెళ్తుంది కదా. చూసారండి తాటిగారెలు చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మాకు కూడా అలాగేనండి. ఇవాళకి 2 రోజులు అయింది, తినేసామండి మొత్తం అన్ని మరి.